హాయ్ ఫ్రెండ్స్, కమ్మటి టమోటో రసం చేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను 2 టమోటాలు పెద్దవి పండువి తీసుకున్నాను. పండు టమోటాలు ఏ కూరకైనా టేస్టీగా ఉంటుంది. మంచి పండు టమోటాలు ఇలా కట్ చేసి ఉడికించుకోండి రసంకి. ఏమంటే ఒక్కొక్కసారి పురుగులు ఉండే అవకాశం ఉంది టమోటాలకి, అలాగే వేయొచ్చు పెద్దగా కట్ చేయకుండా. పురుగులు ఉంటాయి, దానివల్ల చూసేసుకోవాలి. ఇలా తొక్కు తీసేసి ఉడికాక కొంచెం నీళ్ళు పోసేసుకుంటే ఆరుతుంది, వేడి మీద తీయలేము. ఇలా తీసి బాగా చేత్తో నలపండి. కావాలంటే అవన్నీ తీసి మిక్సీ కూడా వేసి రసం చేసుకోవచ్చు. నేనైతే వెరైటీ వెరైటీకి చేసుకుంటుంటాను, మిక్సీకి వేస్తాను ఒక్కొక్కసారి. ఇలా చేత్తో నలిపి చేస్తే ఇంకా మంచి టేస్ట్ ఉందండి. వేడిగా ఉంది, ఆరినాక బాగా అంతా జ్యూస్ అంతా తీయండి. అంతకుముందు చింతపండు నానేసి పెట్టుకోండి. ఇలా బాగా నలిపినామంటే జ్యూస్ వస్తుంది. అది తొక్కు తీసేద్దాం. ఇంకా ఆ తొక్కు కొంచెము రోట్లో వేసి దంచి తర్వాత కూడా నీళ్ళలో వేసి కలిపి తొక్కు తీయచ్చు, ఇలాగైనా తీయచ్చు. చూడండి, చింతపండు అంతా నానబెట్టుకున్నాను. అంటే పులుపు కావాలనుకున్న వాళ్ళు క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే తక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి రసము తక్కువ వేసుకున్నాను చింతపండు. ఇలా చింతపండు రసం కూడా అందులో టమాటో రసంలో వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నానండి, మిరియాల పొడి. అది మిరియాలు జీలకర్ర కొంచెం వేయించుకొని దంచుకోవచ్చు కూడా. నాకు ఆల్రెడీ చేసి పెట్టుకొని ఉన్నాను కాబట్టి వేసాను. ఉప్పు వేసుకున్నాను, కొంచెం బెల్లము వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి, వద్దు నచ్చని వాళ్ళు ఉంటే వేయకండి. కొత్తిమీర, పచ్చి కొత్తిమీర అలాగే వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి అలాగే వేసేసుకోవాలి.
ఇది ఇండస్ట్రీ ఏరియా అండి. చుట్టుపక్కల సౌండ్లు ఎక్కువగా ఉంటాయి, అందువల్ల ఇలా సౌండ్లు వస్తుంది. మీరే సర్దుకొని వినాలి. <laughs> ఇలా అండి, ఇలా పచ్చి పచ్చి వేసేసుకున్న తర్వాత పసుపు ఒక చిటికెడు వేసుకోండి, చూసేకి చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను ఇంకా స్టవ్ మీద పెట్టలేదండి, అలాగే అన్నీ చేశాను. ఇప్పుడు ఆ రసము టమాటా ఉడికించుకున్నాక స్టవ్ మీద పెట్టకుండానే అవన్నీ కలిపాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు వేసుకోవాలి. ఎక్కడైనా మాటలు మిస్టేక్ వస్తే సారీ అండి, మీరే అర్థం చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి దంచి వేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిర్చి మీకు ఎంత కారం కావాలో అంత ఎండుమిర్చీలు వేసుకోండి. నాకైతే 2 సరిపోతుంది. ఇంకా రసంకి కారం వేయలేదు, ఆ ఎండుమిర్చినే కారము. అలా కొంచెం వేయించుకోవాలి ఎండుమిర్చి కూడా. ఇలా తాలింపు అందులో వేసేసామంటే ఇప్పుడండి ఇది చూడండి, అన్ని తాలింపు వేసినాం కదా. ఇప్పుడు చేత్తో అన్నీ ఏమేమి తాలింపు వేసినామో మొత్తము నలపాలి చేత్తో, అప్పుడే రుచిగా ఉండేది. ఇప్పుడు వాటిలో ఉండే సారము అంతా రసంలోకి చేరి చాలా టేస్టీ వస్తుంది. ఇది చేత్తోనే నలపాలి, తీసి దంచేదంతా అంత రుచి రాదు. ఇలా వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ నలిపేలోపు మంచి రుచికరమైన రసం తయారైపోద్ది. ఇలా try చేయండి. మీరు ఎన్నో వెరైటీలు చేసి ఉండొచ్చు. ఒక్కసారి ఇలా try చేసి తిని నాకు చెప్తారని కోరుతున్నాను. నమస్తే ఫ్రెండ్.